విద్యతోనే సమాజ అభివృద్ధి సాధ్యమవుతుందని మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ నాయకులు మోపూరి శ్రీనివాస్ కిరణ్ అన్నారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం బాబానగర్ ప్రభుత్వ పాఠశాలలో మోపూరి శ్రీనివాస్ కిరణ్ తన సొంత ఖర్చుతో విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయనతో పాటు గ్రామ పెద్దలు, విద్యా కమిటీ చైర్మన్, ఉపాధ్యాయులు మాట్లాడారు. శిథిలావస్థకు చేరిన పాఠశాల పరిస్థితి గురించి గ్రామస్తులు శ్రీనివాస్ కిరణ్ దృష్టికి తీసుకువెళ్లారు. పాఠశాల భవన నిర్మాణం ప్రభుత్వం ద్వారా పూర్తి చేసేందుకు తన వంతు సహకారం అందిస్తారని, అంతేకాకుండా అవసరమైతే తన సొంత నిధులతో అదనపు తరగతి గదులు నిర్మించేందుకు అన్ని విధాలా సహకరిస్తారని గ్రామస్తులకి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బోయిడి వేణుగోపాల్, పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మాట్లాడి యూత్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి. మొదలు పెడితే మీరు మాట్లాడితే మాస్టర్ మాట్లాడి
మరి ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే
మార్చుకుంటారు లేదు.
చదువుకుంటున్నారు కదరా. నేను ఫోటో తీసేసుకున్నా, వేసుకుంది వేసుకో.
అవి పక్క చూడమ్మా, అవి ఇలా చూడమ్మా.
అభ్యర్థి శ్రీ మోపూరి శ్రీనివాస్ కిరణ్ గారి చేతుల మీదుగా సుంకరపాలెం బాబానగర్ గ్రామంలో చదువుతున్నటువంటి విద్యార్థిని, నిరుపేద విద్యార్థి అందరికీ కూడా మా గ్రామం తరపున, అలాగే మా యూత్ తరపున, మహిళల తరపున, చిన్నారుల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ.
గ్రామంలో ఈ స్కూల్కి సంబంధించి కిరణ్ గారు ఒక మంచి ఉద్దేశంతో మా ఎస్సీ గ్రామంలో ఉన్న పిల్లలకి ఏమైనా ఆర్థిక ఇబ్బందులు కానీ బుక్స్ కానీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని మరి ఈ సంవత్సరం మేము వచ్చాం. మరి గత 10 సంవత్సరం కూడా ఇస్తున్నారని చెప్తున్నాం సార్. సంతోషం కార్యక్రమం. మరి ముందు ముందు కూడా కిరణ్ గారి ఆధ్వర్యంలో మంచి కార్యక్రమం జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ స్కూలు టీచర్స్ అందరూ కూడా టోటల్గా ఎస్సీ గ్రామం కాబట్టి బయట ప్రైవేట్లో అయ్యి ఉండదు. మరి మీ దగ్గర చెప్పి మరి బయట అదే తయారవ్వాలి పిల్లలు కాబట్టి గవర్నమెంట్ ఇచ్చిన టైం కాకుండా ఎంతో కొంత మీరు టైం స్పెండ్ చేసి పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇప్పిస్తారని కోరుకుంటూ, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు కిరణ్ గారి ఆధ్వర్యంలో జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబానగర్ స్కూల్కి ఇచ్చేసిన ఈ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన విద్యార్థులు, మన బాధ్యత, మన పిల్లలు, వీళ్ళందరికీ కూడా భవిష్యత్తు మనం చూసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏనాడో మొదలుపెట్టడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు చేయవలసి ఉంది. మన భవిష్యత్తులో కూడా ఈ పిల్లలందరూ కూడా బాగా చదువుకుని బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే అంబేద్కర్ ఆశయాలు ఏవైతే మనం విద్య అనేది ఉంటే భారతదేశం ఎప్పుడో బాగుపడుతుంది, చదువుకున్నవాడే దేశాన్ని మార్చగలడు, చదువు లేకపోతే సాధించేది ఏమీ లేదు అనే ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తూ, ఆయన ఉద్దేశాన్ని మనం గౌరవిస్తూ, ఆయనకి అనుగుణంగా మనం నడుచుకుంటూ, ఏదైతే దళిత వాళ్ళు వెనుకబడి ఉన్నాయో, వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో అవి అభివృద్ధి చెందినప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందిన చోట మనం ఏం చేయక్కర్లేదు, వెనుకబడిన ప్రాంతాలను చూడాలి ముందు అని చెప్పేసి ఆయన రాజ్యాంగంలో కూడా రాసి ఉన్నారు. అంచేత ఈ ప్రాంతాలందరూ కూడా మనం అభివృద్ధి చేసి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వ పరంగా కూడా అన్ని కార్యక్రమాలు కూడా దగ్గరుండి జరిపిస్తాం. ప్రభుత్వం వల్ల ఒకవేళ సరిపోకపోతే మన సొంత డబ్బులతో అయినా సరే స్కూల్ బిల్డింగ్ కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. ఏదైనా రోజు మాస్టర్ చెప్పారు, ఒక రూమే వస్తుంది మనకి, డబుల్ రూమ్ కష్టమేమో అని అంటున్నారు. దానికి కూడా అవసరమైతే ఇష్టమైన పెంచి దానికి ఏదైనా మనం కూడా రెండో రూమ్ ఉండేలాగా, ఇద్దరు టీచర్లకు కూడా కన్వీనియంట్గా ఉండేలాగా, పిల్లల భవిష్యత్తు ఉండేలాగా, బాత్రూమ్స్ కానీ కాంపౌండ్ వాళ్ళు కానీ వాళ్ళకి అన్నీ కూడా మనం చేస్తాం. ఇదేనే కాదు, ఈ ఊరనే కాదు, ఏ ఊర్లో అయినా సరే ఇవాళ మన వేణుగోపాలరావు చెప్పాడు, గోవలంకలో కూడా ఏదో చేయాలని చెప్పేసి కార్యక్రమం అవి కూడా చేస్తాం. ఎవరైతే కోరుకుంటే ఈ మండలంలో కాదు జిల్లా వ్యాప్తంగా కూడా ఎవరైతే మనం కోరుకుని మనం కంట్రిబ్యూట్ చేయమంటారో అవి కూడా చేస్తాం. ప్రజలకు ఏ కష్టం వచ్చినా సరే అన్ని విషయాల్లో కూడా ముందుండి నడిపిస్తాం, ఏమి ఇబ్బంది లేదు, అన్నీ కూడా జరిపిస్తాం. ప్రతి ఒక్కరిని కూడా అందరూ డెవలప్ అవ్వాలని, అందరూ బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్.
ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేసి.
ఈ బిల్డింగ్ కోసం ప్రభుత్వ పరంగా ఏం చేయాలో అన్ని చేసి బిల్డింగ్ కట్టి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ప్రభుత్వం కట్టి బిల్డింగ్ సరిపోకపోతే మన కంట్రిబ్యూషన్ తోటి మనం ఎంతో కొంత దానికి సహాయ సహకారంతో రెండు రూములు కానీ కట్టడానికి కూడా ప్రయత్నం చేస్తాం. త్వరగానే దీన్ని శంకుస్థాపన ఎమ్మెల్యే చేత చెప్పి శంకుస్థాపన చేయిస్తాం. ఏమి కూడా అక్కడ ఈ విద్యా సంవత్సరంలోనే బిల్డింగ్ పూర్తయ్యేలాగా చర్యలు తీసుకుంటాం.